Hi friends, welcome to our channel Andam Arogyam. ఈరోజు నేను మీకోసం ఒక మంచి చిట్కా తీసుకొచ్చాను. అదేంటంటే మనం తరచూ బయటకు వెళ్తున్నప్పుడు పొల్యూషన్ వల్ల, దుమ్ము, ధూళి, ఎండ వల్ల మన ఫేస్ చాలా డ్రైగా అయిపోతుంది. ఆ డ్రైనెస్ని తగ్గించడానికి ఈరోజు నేను మీకోసం ఒక మంచి చిట్కా తీసుకొచ్చాను. ముందుగా దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో ఒక్కసారి చూసుకుందామా మరి. Rose water and half lemon piece అంటే నిమ్మకాయ పేడి, కాటన్, ఈ మూడు ఉంటే చాలు మనం ఈజీగా మన ఫేస్ని డ్రై నుంచి చాలా క్లీన్గా చేసుకోవచ్చు. దీన్ని తయారు చేసుకునే విధానం ఒక్కసారి నేను మీకు చెప్తాను. ఫస్ట్ ముందుగా 3 స్పూన్స్ ఆఫ్ రోజ్ వాటర్. ఈ రోజ్ వాటర్ మన ఫేస్ని చాలా గ్లోగా చేస్తుంది అండ్ సాఫ్ట్గా కూడా చేస్తుంది. జస్ట్ ఓన్లీ 3 స్పూన్స్ మాత్రమే చాలు. అండ్ ఈ రోజ్ వాటర్లో మిక్సింగ్కి ఇప్పుడు లెమన్, నిమ్మకాయ రసాన్ని దీంతో మిక్స్ చేసుకోవాలి. దీంట్లో సిట్రిక్ యాసిడ్ ఎక్కువగా ఉండడం వల్ల మన ఫేస్ని వైట్గా కూడా చేస్తుంది, అలాగే ఫేస్ మీద ఉన్న ట్యాన్ని కూడా తొందరగా తొలగిస్తుంది. ఈ రెండింటిని బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు దీన్ని ఎలా వాడాలో నేను మీకు చూపిస్తాను. ముందుగా కొంచెం కాటన్ తీసుకుందాం. కాటన్ తీసుకొని మన ఫేస్ మీద ఇలా అప్లై చేయాలి. దీన్ని ఇలా అప్లై చేస్తూ మసాజ్ చేసుకోవాలి. ఇలా మసాజ్ చేయడం వల్ల మీ ఫేస్ మీద ట్యాన్ కానీ మురికి కానీ ఇంకేమన్నా ఉన్నా తొందరగా తొలగిపోతాయి. మీ ఫేస్ డ్రైనెస్ నుంచి చాలా గ్లోగా వస్తుంది. సో చాలా సింపుల్ ప్రాసెస్ అన్నమాట. మీ ఇంట్లో కూడా మీరు చాలా ఈజీగా చేసుకోవచ్చు.
2 నిమిషాలు మసాజ్ అయిపోయిన తర్వాత
ఇలా 2 నిమిషాలు మసాజ్ అయిపోయిన తర్వాత మీ ఫేస్ని గోరువెచ్చని నీటితో శుభ్రపరచుకోవాలి. ఇలా 2 డేస్కి ఒక్కసారి చేసినట్లయితే మీ ఫేస్ చాలా గ్లోగా కనిపిస్తుంది. ప్రాసెస్ చాలా ఈజీ, మీ ఇంట్లో చాలా ఈజీగా చేసుకోవచ్చు.
రన్నింగ్.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అందం ఆరోగ్యానికి సంబంధించిన చిట్కాల కోసం మా channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి.